KB tribal కల్చర్కి స్వాగతం. ఈరోజు ముంత తుఫాను వచ్చింది కదా, ఈ వాతావరణంలో మొత్తం ఇది తుఫాను వల్ల మొత్తం చెత్త పడిపోయింది. చెత్తనైతే మేమైతే మొత్తం క్లీన్ చేస్తున్నాం చూడండి. మేమైతే ఇక్కడ 23 మెంబర్స్ వర్క్ చేస్తుంటాము. సో మేమైతే మొత్తం క్లీన్ చేస్తున్నాం చూడండి. ఇక మా వాళ్ళు అయితే ఇంకా గేట్ దగ్గరికి క్లీన్ చేస్తున్నారు ఇద్దరు, మిగతా వాళ్ళందరూ పుల్లలన్నీ తీస్తున్నాం అనమాట. చెత్త చూడండి, తుఫాను వల్ల అయితే చెత్త మొత్తం పెరిగిపోయింది చూడండి. చెట్ల కొమ్మలన్నీ పడిపోయినాయి. సో వాటిని అయితే మేము మొత్తం శుభ్రంగా తీస్తున్నాం.
తుఫాన్ కారణంగా పాడైపోయిన దాన్ని మళ్ళీ శుభ్రాన్ని తీస్తారని పెట్టు.
ఈ వాటర్ ఫాల్ మెయిన్ హైలైట్ అవ్వడానికి కారణం ఈ పార్క్ అనమాట. చాలా బాగుంటుంది పార్క్లో.
ఇక్కడ కూడా పెడతావా?
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మీ ప్రాంతంలో ఈ తుఫాన్ ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మన వీడియోస్ని చూసిన వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోతో కలుద్దాం. Bye bye.